చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కొంకా మీనాక్షి నాయుడు గారి నాయకత్వం, కొంకా మీనాక్షి నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ముఖ్యంగా మన రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం మరియు గౌరవనీయులు మరియు మన ఆదోని నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్, మాజీ శాసనసభ్యులు అయినటువంటి కొంకా మీనాక్షి నాయుడు అన్నగారి ఆదేశానుసారం ఈరోజు మన బైచిగేరి గ్రామంలో 43వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ముందుగా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరియు అందరికీ 43వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కొంకా మీనాక్షి నాయుడు గారి నాయకత్వం, కొంకా మీనాక్షి నాయుడు అన్న గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.